Hi friends, welcome back to our channel Greeshma Vlogs. ఈరోజు నేను మన విజయవాడలో కనకదుర్గమ్మ టెంపుల్కి వచ్చాను. ఈరోజు మీన్స్ మన మూల నక్షత్రం రోజు. మూల నక్షత్రం కాబట్టి స్పెషల్గా దర్శనం కోసం వచ్చాను. అండ్ ఈ వ్లాగ్లో మేము ఏ టైంకి స్టార్ట్ అయ్యాం, ఏ టైంకి మా దర్శనం ఎండ్ అయింది, ఎలా మాకు దర్శనం అయింది అనేది నేను మీకు డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మేము ఎవ్రీ ఇయర్ మూల నక్షత్రం స్టార్ట్ అయిన నైట్కి స్టార్ట్ అవుతాం దర్శనం కోసం. సో ఈ ఇయర్ కూడా సేమ్ అలానే స్టార్ట్ అయ్యాము. మా ఇంటి దగ్గర నుంచి నియర్లీ ఫైవ్ కిలోమీటర్స్ ఉంటుంది టెంపుల్. సో మేము స్టార్ట్ అయిన టైమింగ్ వచ్చేసి నైట్ నైన్కి స్టార్ట్ అయ్యాము. మీరు ఆల్రెడీ దర్శనానికి వెళ్ళుంటే అక్కడ రోప్స్ కట్టి ఉన్నారు కదా, ఆ రోప్స్ నుంచి జస్ట్ మేము క్యూ లైన్లోకి ఎంటర్ అవ్వడానికే మాకు వన్ అండ్ హాఫ్ అవర్ పట్టింది. అండ్ దర్శనానికంటారా ఒక టూ అవర్స్లో మాకు దర్శనం అయిపోయింది. కానీ ఆ రోప్స్ అంటే రోడ్డు పైన పెట్టే రోప్స్ నుంచి మాకు లైన్లోకి రావడానికే nearly one and half hour పట్టింది. అండ్ మూల నక్షత్రం కాబట్టి అందరికీ తెలిసిందే, క్రౌడ్ చాలా అంటే చాలా ఉన్నారు. నార్మల్ డేస్తో కంపేర్ చేసుకుంటే ఒక సిక్స్ సెవెన్ టైమ్స్ ఎక్కువ మందే, చాలామంది జనం అయితే ఉన్నారు. గుడ్ థింగ్ ఏంటంటే వీళ్ళని కంట్రోల్ చేయడానికి చాలామంది పోలీస్ ఆఫీసర్స్ అయితే ఉన్నారు. వాళ్ళకి హ్యాట్స్ ఆఫ్ అయితే చెప్పాలి. ఇందులో క్రెడిట్స్ అంతా పోలీస్ ఆఫీసర్స్కే, ఎందుకంటే క్రౌడ్నంతా కంట్రోల్ చేసి చాలా బాగా వాళ్ళు కంట్రోల్ చేశారు. ఇక్కడ ఫెసిలిటీస్ కూడా చాలా బాగున్నాయి. ఎక్కడ పడితే అక్కడే వాటర్ బాటిల్స్ ఇస్తున్నారు అండ్ బిస్కెట్ ప్యాకెట్స్ కూడా ఇస్తున్నారు. ఎక్కువసేపు నిలబడి ఉండలేని వాళ్ళకి ఇది చాలా హెల్ప్ అవుతుంది. సో thanks చెప్పుకోవాలి దీని దగ్గర అయితే. ఇప్పుడు మా విషయానికి వచ్చేస్తే మేము ఏ లైన్లో ఉంటే ఆ లైనే ఫాస్ట్గా వెళ్తుంది, ఫాస్ట్గా మూవ్ అవుతుంది. మేబీ మా లక్ అనుకుంటాం. మేము క్యూ లైన్లో నడుస్తూ బాగానే వచ్చాము. ఎప్పుడైతే కొండ ఎంట్రన్స్ వస్తుందో, అంటే ఇప్పుడు మనం వెహికల్స్తో వెళ్ళడానికి కొండపైకి దారి ఉంది కదా టెంపుల్కి, అక్కడికి వచ్చాము. లక్కీగా మాకు మొత్తం దారి వదిలేశారు. అంటే క్యూ లైన్లో కాకుండా పక్కన పక్కన వెళ్ళడానికి మాకు ఇంకా దారి వదిలేశారు. ఇది కూడా మా లక్ అనుకుంటాము. దానివల్ల నియర్లీ మాకు వన్ అవర్ అలాగా కలిసి వచ్చింది. జస్ట్ వన్ అవర్ కింద నుంచి పైకి రావడానికి టైం పట్టిద్ది ఆ క్యూ లైన్లో. మాకు జస్ట్ ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్లోనే మేము పైకి వెళ్ళిపోయాము. అండ్ పైకి వచ్చాక మళ్ళీ క్యూ లైన్లో యాడ్ చేశారు. ఇంకా అక్కడి నుంచి ఏది ఖాళీ ఉంటే అండ్ ఏది ఫాస్ట్గా మూవ్ అవుతుంటే అలా లైన్లోకి యాడ్ అవుతూ యాడ్ అవుతూ మేము ముందుకు వెళ్ళిపోయాం. ఇక్కడ మీరు టైం చూసుకుంటే ఎగ్జాక్ట్గా ట్వెల్వ్ అవుతుంది. మేము ఇంకా గోపురం లోపలికి దిగడానికి ట్వెల్వ్ ఎగ్జాక్ట్గా ట్వెల్వ్కి అయితే మేము గోపురం దగ్గరికి వచ్చేసాం.
And this is our Durgamma temple full view. చూసారా క్రౌడ్ ఎంతమంది ఉన్నారో? Because of మూల నక్షత్రం. ఆహా! ఆల్రెడీ మన ఫ్యామిలీలో చాలామంది ఎళ్ళొస్తారు కదా! వాళ్ళతో కంపేర్ చేసుకుంటే మేము చాలా త్వరగా దర్శనం చేసుకొని వచ్చేసాం. ఎందుకంటే వాళ్ళు సిక్స్ అవర్స్, కొందరైతే ఎయిట్ అవర్స్ కూడా దర్శనం చేసుకొని వచ్చారు ఆహ్, మూల నక్షత్రం రోజు. మా లక్ వల్ల నిజంగా మేము చాలా లక్‌గా ఫీల్ అవుతున్నాం. ఆహ్, అమ్మవారి దయ మా మా మీద ఉందనే మేము నిజంగా ఫీల్ అయ్యాం. ఎందుకంటే మాకు త్రీ అవర్స్‌లోనే దర్శనం అయిపోయింది. అందుకు we feel so lucky. And మీరు ఒకవేళ ఈ మూల నక్షత్రం రోజు దర్శనం చేసుకుని ఉంటే మీ ఎక్స్‌పీరియన్స్ ఎలా ఉందో నాకు కమెంట్ బాక్స్‌లో ఖచ్చితంగా చెప్పండి. నేను మీకు టైం చూపించా కదా! ఎగ్జాక్ట్‌గా ట్వెల్వ్, ట్వెల్వ్ నుంచి ట్వెల్వ్ ఫిఫ్టీన్ అంటే ఎగ్జాక్ట్‌గా ఫిఫ్టీన్ మినిట్స్‌లో మాకు దర్శనం అయిపోయింది. ఎప్పుడైతే గర్భగుడిలోకి ఎంటర్ అయ్యామో, ఎంటర్ అయిన ఫిఫ్టీన్ మినిట్స్‌కే మాకు దర్శనం అయిపోయింది. అండ్ ఇదిగోండి బయటికి కూడా వచ్చేసాం. ఇది temple outside view. And బయటికి మమ్మల్ని వదులుతున్నారు. ఇది ఎగ్జిట్. అండ్ ఇప్పుడు వరకు చెప్పింది గుడ్ థింగ్. ఇప్పుడు కొంచెం మేము సఫర్ అయిన థింగ్స్ ఏంటంటే, నేను ముందుగా మీకు ఏమన్ ఏం చెప్పాలనుకుంటున్నానంటే, దయచేసి ఇంత క్రౌడ్ ఉన్న టైంలో పిల్లల్ని అండ్ కొంచెం ఏజ్ వాళ్ళని అస్సలు తీసుకురావద్దు. ఎందుకంటే నేను నా కళ్ళతో నే నేను చూసింది ఏంటంటే చిన్నపిల్లలు చాలా సఫర్ అయ్యారు. అండ్ ముందున్నోళ్ళు వెనకున్నోళ్ళు అస్సలు ఆలోచించరండి. ఎందుకు ఆలోచిస్తారు? వాళ్ళకి ఒకటే కావాలి, ఎంత తొందరగా దర్శనం అయిద్దా, మేము ఇంటికి వెళ్ళిపోవాలా, మీ పిల్లలు మా పిల్లలు ఏమయ్యారో వాళ్ళకి అనవసరం కదా. సో మన వాళ్ళ గురించి మనం ఆలోచించి, దర్శనం ఈరోజు కాకపోతే రేపు అయిద్ది, అదే అమ్మవారు ఉంటారు, బట్ అవతారాలే మారుతాయి. కాబట్టి ఏదైనా ఆ దుర్గమ్మనే దర్శించుకున్నామని మైండ్లో పెట్టుకొని ఇంత రష్ ఉన్న డేస్లో అయితే అస్సలు తీసుకెళ్ళొద్దు పిల్లల్ని. ముఖ్యంగా చిన్నపిల్లల్ని అస్సలు తీసుకురొద్దు. ఎందుకంటే ఆ క్రౌడ్లో ఆ పిల్లలు ఏమైపోతారో తెలీదు. ఆల్రెడీ మనం చాలా న్యూస్ విన్నాము, ఇలా క్రౌడ్ ఉన్న డేస్లో వెళ్తే ఏమైందో. సో నేను చెప్పింది వింటారా వినకపోతారా అది మీ ఇష్టం. నేను చెప్పాల్సింది చెప్పాలి కాబట్టి చెప్తున్నా. ఎలాగో వచ్చాం కాబట్టి మేము ఎప్పుడొచ్చినా దుర్గమ్మతో పాటు మల్లికార్జున స్వామిని కూడా దర్శించుకుంటాము. సో శివుడిని కూడా దర్శించుకున్నాం. చాలా పీస్ఫుల్గా దర్శనం అయితే చాలా పీస్ఫుల్గానే అయ్యింది. వచ్చాయి కొన్ని కొన్ని డిస్టర్బెన్సెస్, రష్గా క్రౌడ్గా తోసుకుంటూ పరిగెడుతూ అయ్యాయి. బట్ దర్శనం అయితే మాకు హ్యాపీగా పీస్ఫుల్గా అయిపోయింది. సో హ్యా చాలా హ్యాపీ మేము. ఒక్క దగ్గరనే కాదు, ఎక్కడ చూసినా క్రౌడ్ క్రౌడ్ క్రౌడేనండి. మేమైతే సేఫ్గా ఎగ్జిట్ నుంచి బయటకైతే వచ్చేసాము. And this is the view.
అండ్ మేము వచ్చిన టైంకి అయితే దర్శనాలన్నీ ఆపేశారు. మేబీ మేమే లాస్ట్ అనుకుంటా. మా త- అంటే మేబీ తర్వాత వేరే అవతారం మార్చాలి కదా, సో కొంచెం టైం పెట్టి తర్వాత మళ్ళీ అక్కడ వెయిట్ చేసిన వాళ్ళని దర్శనానికి వదులుతారు. అండ్ మేము సేఫ్గా బయటకు వచ్చేసాం. మేము ఎక్కడైతే వెహికల్ పార్క్ చేసామో అక్కడికి వచ్చేసాము. అండ్ ఇది బ్యారేజ్ వ్యూ. ఎలాగో వచ్చాం కదా, చక్కగా బ్యారేజ్ని చూసి ఆ లైటింగ్స్ కూడా చాలా బాగున్నాయి. సో ఒకసారి ఆ చల్లగాలిలో బ్యారేజ్ వ్యూ కూడా చూసేద్దామని మేము అలా బయటకు వచ్చాం బ్యారేజ్ చూడడానికి. This is the Vijayawada barrage. కనిపిస్తుందిగా, అదే దుర్గమ్మ వారి టెంపుల్. చూసారుగా ఎంత లైటింగ్స్తో మెరిసిపోతుంది. మేము ఒక్కరోజుకే ఇలా అయిపోతుంటే కొందరు డైలీగా ఈ అవతారాలు ఎన్ని అవతారాలు ఉన్నాయో అన్ని అవతారాలు అన్ని రోజులు చూడడానికి వెళ్తారు. హ్యాట్స్ ఆఫ్ వాళ్ళకైతే. నేను ఖచ్చితంగా ఎవ్రీ ఇయర్ వెళ్ళేదే మూల నక్షత్రం కోసం. ఎప్పుడు వెళ్ళేది మూల నక్షత్రం కోసం. ఎప్పుడైతే ఆవిడ్ని ఆ వైట్ శారీలో వీణ పట్టుకొని కాలు మీద కాలేసుకొని ఆ ఉన్న అవతారాన్ని చూసామో మేము పడిన కష్టం అంతా మర్చిపోయాం. ఎందుకంటే ఆ గూస్ బంప్స్ వచ్చే ఇదంటారు కదా, ఆవిడ్ని చూడగానే ఇంకా కష్టమంతా మర్చిపోయాం. నేను మీతో చెప్తున్నప్పుడు కూడా నేను సేమ్ అక్కడ గుడిలో ఆవిడ్ని ఎప్పుడైతే అమ్మవారిని చూసానో సేమ్ అక్కడ ఏం ఫీల్ అయ్యాను ఇక్కడ అదే ఫీల్ అవుతున్నా. దుర్గమ్మ వారి ఆశీస్సులు మా మీద ఉన్నాయేమో మేబీ. ఎందుకంటే ఎవ్రీ ఇయర్ కంటే ఇయర్ మాకు చాలా పీస్ఫుల్గా దర్శనమైంది. మేము ఎక్కడికి వెళ్తే అదే ఫాస్ట్గా మూవ్ అవ్వడం, మేము వెళ్ళినప్పుడే మమ్మల్ని దర్శనానికి ఫ్రీగా వదిలేయడం ఇవన్నీ జరిగాయి. నేను నేను చాలా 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 కొత్త విషయాలు నేర్చుకున్నా ఈ జర్నీలో. ఏం చేయాలి, ఏం చేయకూడదు, ఎవరిని తీసుకెళ్ళాలి, ఎవరిని తీసుకెళ్ళకూడదు, అండ్ ఏ ఏ ప్రికాషన్స్ తీసుకోవాలి ఒకవేళ క్రౌడ్లో ఏమైనా అయితే నేను చాలా నేర్చుకున్నాను. సో ఇంతేనండి వీడియో. ఇంకా మీకు వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. This is the మూల నక్షత్రం రోజు ఇలా ఉంది దర్శనం అని చెప్పి. అండ్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మేము బయటకు వచ్చేసరికి టైం అయితే అంటే పైనుంచి ఆ క్రౌడ్లో దాటి వచ్చేసరికి నియర్లీ వన్ అవర్ పట్టింది. అంటే వన్ థర్టీకి మేము బయటకు వచ్చాం. సో ఫుడ్ కోర్ట్ ఉంటుందేమో అని చెప్పి అలా ఫుడ్ కోర్ట్ వైపు వచ్చాము. మన ఇది ఇది చూసారుగా eat street, Vijayawada eat street. మేము టైం అయిపోయిన తర్వాత వచ్చాము. సో అన్నీ క్లోజ్లో ఉన్నాయి. లక్కీగా ఐస్ క్రీమ్ కూడా దొరికింది. పక్క స్ట్రీట్లోనే కొన్ని షాప్స్ ఓపెన్లో ఉన్నాయి. అండ్ అక్కడ తీసుకొని ఇంకా ఇంటికి వచ్చేసాం. అండ్ ఇంతే friends. Thank you for the watching. Like, share and subscribe. మీకు ఎలాంటి వీడియోస్ కావాలో నాకు కమెంట్ చేయండి. Thank you.